ఇప్పుడు ఏదైతే పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ఐదుగురికి స్పీకర్ నోటీసులు ఇచ్చిరో ఆ ఎమ్మెల్యేలు ఏం చెప్తున్నారంటే క్లియర్గా చెప్తున్నారు. మేము ఆల్రెడీ చెప్పినాం, ఎలక్షన్లు రావు, ఏం రావు, అదంతా అపోహ, అది కేటీఆర్కి తెలుసు, అందరికీ తెలుసు అని చెప్పినాము. ఇక్కడ చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. మేం పార్టీ మారలేదు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగానే కొనసాగుతున్నాం, అసెంబ్లీ రికార్డుల్లోనూ అలాగే ఉంది. నోటీసులకు వివరణ ఇవ్వనున్న ఎమ్మెల్యేలు, స్పీకర్ ఢిల్లీ నుంచి వచ్చాక మిగిలిన వారికి నోటీసులు, పార్టీ మారలేదని కృష్ణమోహన్ రెడ్డి పునరుద్ఘాటన. క్లియర్గా చెప్పాడు, మేము ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్నాము, వాళ్ళతో మంచిగుంటున్నాము, అయిపోయాయి, పంచాయతీ అక్కడ గడిచిపోయింది. దానికోసం ఢిల్లీ పోయి పిటిషన్ లేచి వాళ్ళ మీద అనర్హత వేటు వేయాలని ఏ ఉరుకులాడిరు. ఈ ఉరుకులాట ఎందుకంటే ఒక టాపిక్ని డైవర్ట్ చేసేందుకు, ఈ దొంగల మీద విచారణని తప్పుదోవ పట్టిస్తేందుకు, ప్రజల దృష్టిని మళ్లించేందుకు ఇటువంటి చిల్లర పనులు చేస్తుంది ఎవరు? కేటీఆర్ బృందం. అంతే తప్పితే అక్కడ ఏమీ లేదు. ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది కదా ప్రజలకు. వాళ్ళేమో గుంపులు గుంపులు ఎంతమంది వస్తే అంతమందిని చేర్చుకున్నారు. వీళ్ళు ఒక 10 మంది రాగానే తట్టుకోలేకపోతున్నారు, పార్టీ మొత్తం ఎక్కడ ఆగమైపోతుందని. ఆల్రెడీ ఆగమైంది, ఇంక ఆగమయ్యేది ఏంది? ప్రజలే మిమ్మల్ని దేక్తలేరు, గుర్తుపెట్టుకోర్రి.